అమ్మ, వర్షాలు, తుఫాను, nivar తుఫాను వచ్చింది, మన ఆంధ్రాలోకి ప్రవేశించింది. కడప జిల్లా, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం ఏరియాల ప్రభావంగా ఉంది ఎక్కువగా. మీరు ఇది ఇక్కడ రోడ్డు సైడ్ ఉంది కాబట్టి, మునక రోడ్డు పక్క డౌన్లో ఉంది కాబట్టి ఇది మునక ప్రాంతంగా అయిపోయింది ఈ కొంచెం. అందుకోసం ఈ ఇంటిలో, మీ పూరింటిలో మీరు ఉండొద్దు, సురక్షితం కాదు, మీరు ఉండొద్దు. మీరు కొంచెము మీ అన్న గొడుగు పెట్టుకోండి, తడిసిపోతున్నారు, గొడుగు పెట్టుకోండి, గొడుగు ఉండండి, గొడుగు పెట్టుకోండి, పైకి ఎత్తుకో.
పర్వాలేదు సార్, అంటే ఫోటో తీసుకుంటారు.
మీరు మీ అన్నదమ్ముల బిడ్డల ఇంట్లో కానీ, లేదా ఇంకా మీ ఎవరైనా మీ కుటుంబ సభ్యుల ఇంట్లో కానీ కొన్ని ఉండండి. మీకు ఎవరి దగ్గర ఎక్కడ ఏ ఆస్కారం లేకపోతే నేను మిమ్మల్ని స్కూల్లో అయినా పెడతాను.
ఎందుకులే సార్ ఇంకా.
మీకు ఎక్కడ మాకు ఎవరు లేరు, మమ్మల్ని ఎవరు చూడలేదు అట్లా అంటే నేను మీకు సురక్షిత ప్రాంతంలో పెడతాను, సరేనా?
సరేలే సరే.
మీకు తిండి, వసతికి కానీ దేనికైనా కానీ ఇబ్బంది ఉంటే నాకు చెప్పండి, సరేనా?
లేదు సార్, ఏం లేదు, ఏం లేదు.
మీరు ఇబ్బంది పడద్దు, ఇక్కడ పనుకోవద్దు, ఇది సురక్షితం కాదు, ఎప్పుడైనా పడిపోతుంది ఇది.
అనుకోలేదు.
మీరు ఇంట్లో ఉండొద్దు, సరేనా? మీరు ఇంకో మీ బంధువుల దగ్గర కానీ ఎవరైనా సపోర్ట్ చేయకపోతే నేను మీ దగ్గర మీకు వచ్చి మిమ్మల్ని తీసుకుపోయి స్కూల్లో పెడతా, మీ భోజనాన్ని అన్ని ఏర్పాటు చేసి మీకు ఇస్తాను నేను.
సరే.
మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, సరేనా?
ఎందుకులే సార్. సరేలే సరేలే
మీరు గవర్నమెంట్ తరపు నుంచి మీకు అన్ని సదుపాయాలు అందుతాయి, మీరు అట్లనే అనుకోవద్దు.
సరేలే
మన పంచాయతీకి ఇట్లా మన ప్రాంతంలో వచ్చి ఇబ్బంది పడుతున్నారని మీరు ఎలాంటిది ఇబ్బంది పడద్దు.
సరేలే
మీరు ఎన్ని వాలంటీర్ ఫోన్ చేసినా నాకు ఫోన్ చేస్తారు, ఎంత వర్షంలో అయినా కానీ నేను వస్తాను మీ దగ్గరికి, రాలేదని అనుకోవద్దు.
సరేలే సరేలే
మీ ఎంత వర్షంలో అయినా కానీ మీ దగ్గరికి వస్తాను, మీకు అందుబాటులో ఉంటాను, సరేనా?
సరేలే.
ఒకవేళ నేను అందుబాటులో లేకుండా వాలంటీర్ చెప్పండి, నాకు ఫోన్ చేస్తారు, వెంటనే వస్తాను. నా నెంబర్ మీ దగ్గర లేకపోయినా కానీ సరే సరే.
లేదు సార్, సార్ ఆయన చెప్తే సార్.
శ్రీరాములు మన నారాయణమ్మ అన్నారు, నారాయణమ్మ శ్రీరాములు వాలంటీర్లు ఎవరు చెప్పినా చేస్తారు, సరేనా?
అవును సార్.
మీరు జాగ్రత్త, సరేనా? నా పేరు తెలుసా? నా పేరు రఘురామరాజు, పంచాయత్ సెక్రటరీ.
మీకు చలంపల్లిలో బంధువులు ఉన్నారు సార్? చలంపల్లిలో బంధువులు ఉన్నారు.
సరే, ఉన్నారు ఉన్నారు. సరే సరే, మీరు జాగ్రత్త, ఓకేనా?
సరే సార్,
మీరు బయటకు రండి, ముందు ఇంట్లో ఉండొద్దు, ముందు బయటకు రండి, బయటకు రండి, ముందు వచ్చేసేయండి.
వచ్చేస్తాను. తలిపేసి సార్.
తలుపేసేమ్మా, బయటకు రారా. ఇంట్లో కంతా నీరు చేరిపోయి ఉండాలి, బయటకు వచ్చేసేమ్మా.